కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. శత్రువు, రచన కె. వరలక్ష్మి. నేను వంటింట్లో పని చేసుకుంటూ క్రీగంట గమనిస్తున్నాను. ఆవిడ తన బట్టలు మొత్తం బీరువాలోంచి తీసి సుట్ కేసులో సర్దేసుకుంటుంది. గత ఏడాదిగా ఆవిడ ఇంట్లో కట్టుకునే బట్టలు కొన్ని బీరువాలో వదిలేసి వెళ్తుంది. యాహూ! నేననుకున్నది నెరవేరింది. ఎగిరి గంతెయ్యాలనిపించింది. పక్కనే గట్టు మీద ఆన్చేసి పెట్టిన నా సెల్లో వస్తున్న హుషారైన పాటకి స్టెప్స్ వేస్తూ 2 నిమిషాలు నాట్యం చేశాను. అసలిదంతా ఎక్కడ మొదలైందంటే ఊరికోసం ఆ పని చెయ్యాలి, ఈ పని చెయ్యాలి అంటూ ఉండుండి సిటీకి వచ్చేస్తూ ఉంటుంది. 60 దాటిన ఈ వయసులో కూడా ముసల్దానికి ఎంత ఓపికో అన్నట్టు ముసలోళ్ళని ముసలోళ్ళు అనకూడదట కదా, పెద్దవాళ్ళనాలట. గాడిద గుడ్డేం కాదు. వేళకి వండి వడ్డిస్తుంటే శుభ్రంగా తిని తిరుగుతుంటుంది. నేను చేసిన పొరపాటేంటంటే మా అమ్మకి వీవర్స్ పాయింట్లో చీరలు కొన్నప్పుడల్లా ఆవిడకి కొనడం. ఎందుకిన్ని చీరలు, డబ్బు వేస్ట్ చెయ్యకమ్మా అంటూనే సింగారించేస్తుంది. 10,000 పోసి నేను కొనుక్కునే డ్రెస్సులు, పిల్లలకి కొనే కాస్ట్లీ బట్టలు పల్లెటూళ్ళలో ఏనాడు చూసి ఉండదేమో. బట్టలు ఇంతింత ఖరీదా అని నోరెళ్లబెడుతుంది. అక్కడికి ఆవిడ సొంత సొమ్మేదో మేము ఖర్చు పెట్టేస్తున్నట్టు. చందు సంపాదిస్తున్నాడు, నేను పిల్లలు ఎంజాయ్ చేస్తున్నాం. అదేం చిత్రమో, ఆవిడ కడితే 200 రూపాయల చీరైనా 2000 చీరలా కనిపిస్తుంది. ఆవిడ వస్తున్నట్టు ఫోన్ వస్తే చాలు చందు స్టేషన్కి కారేసుకెళ్ళి తీసుకొస్తాడు. చెప్పినా వినడు. ఎక్కడుండే వాళ్ళని అక్కడే ఉంచాలి అంటే ఆవిడని కారులో తిప్పి అక్కర్లేని భేషజాన్ని నేర్పిస్తున్నాడు. ఆవిడ ఒప్పుకోకపోతే మా ప్రేమ పెళ్లి జరిగేది కాదంటాడు. వచ్చిన మహాతల్లి పని చూసుకుని వెంటనే వెళ్తుందా అంటే వెళ్ళదు. పొరపాటున ఉండు అంటే నెల్లాళ్ళు ఉండిపోతుంది. వీళ్ళేదో మాట వరుసకి అన్నారులే అనుకోదు. నాకు ఆవిడ ఉన్నంతకాలం ఒంటి మీద తేళ్లు జర్రులు పాకుతున్నట్లుంటుంది. చందుకి చెప్పినా వినడు కాబట్టి నేనే ఒక ఉపాయం ఆలోచించాను. ఆవిడతో ముభావంగా ఉండాలని, పిల్లల్ని కూడా వీలైనంత దూరంగా ఉంచాలని నిర్ణయించుకున్నాను. 14 ఏండ్ల నా చిన్న కూతురు నేను చెప్పినట్టే వింటుంది. కానీ బీటెక్ చేస్తున్న నా పెద్ద కూతురు తీరిక దొరికితే చాలు ఆవిడ దగ్గర చేరి కబుర్లు చెప్తూ ఉంటుంది. అందుకే ఒకరోజు దాన్ని దగ్గర కూర్చోబెట్టుకొని, నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడు మొట్టమొదటిసారి మీ నాన్న నిన్ను కొట్టేలా చేసిందెవరో తెలుసా? ఆవిడే అన్నాను. అవునా అని ఆశ్చర్యపోయి చూసింది. నిజానికి ఆ రోజుల్లో ఆవిడ మా ఇంటికొచ్చేదే చాలా అరుదు. ఇంకా ఏం చెప్తే దానికి ఆవిడ మీద ద్వేషం పొంగి పొర్లుతుందో అవల్లా చెప్పాను. అలాంటివి జీవితకాలమంతా మరిచిపోకూడదన్నాను. దాంతో కోపం వచ్చినప్పుడల్లా నేనెన్నిసార్లు చితకబాదానో అవన్నీ మర్చిపోయింది. నిజానికి చందు పిల్లల్ని కొట్టడు. పెద్దదాని పుట్టుకకి వచ్చిన మా అమ్మమ్మ 10 ఏళ్ల పాటు మా దగ్గరే ఉండిపోయింది. రిటైర్ అయ్యాక మా నాన్న అమ్మ కూడా మా దగ్గరికే వచ్చేశారు. 15 ఏళ్ల తర్వాత మేము విల్లా కొనుక్కున్నప్పుడు మా కమ్యూనిటీ గేటుకి దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్లో 2 పడక గదుల ఫ్లాట్ ఒకటి తీసుకొని దాంట్లో ఉంచాం. పిలిస్తే పలికేటంత దూరమే. రోజు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చిపోతుంటారు. వాళ్ళు తినేవి దంపుడు బియ్యం, అన్నం ఒక్కటే వండుకుంటారు. కూరలు నేనే పంపిస్తాను. కన్న తల్లిదండ్రుల్ని పెద్ద వయసులో ఏమాత్రం చూసుకోకపోతే ఎలా? సరే, అసలు కథలోకి వస్తే ఆవిడ రాగానే నవ్వుతూ పలకరించబోయింది. తను తెచ్చిన పూతరేకులు, కోవాలు లాంటివి తెచ్చి వంటింట్లో పెట్టింది. ఇది వరకు ఎన్నోసార్లు బూజు కట్టించి డస్ట్బిన్లో పడేసినా ఆవిడికి బుద్ధి రాదు. నా పిల్లలు మోడ్రన్గా పెరుగుతున్నారు, పిజ్జాలు బర్గర్లు తప్ప తినరు. నేను మొహం తిప్పుకొని పనులు చక్కబెట్టుకోసాగాను. ఆవిడ చిక్కటి పాలల్లో ఇన్స్టెంట్ బ్రూ కలుపుకొని కాఫీ తాగుతుంటుంది. ఆవిడ అర్థం చేసుకోవాలని నేను రూపాయి బ్రూ ప్యాకెట్స్ ఒకటి తెచ్చి స్టవ్ గట్టు మీద పెట్టాను. ఇంట్లో ఎవరము కాఫీ టీలు తాగం కాబట్టి మా ఇంట్లో కాఫీ పొడి, టీ పొడి ఉండవు. ఆవిడ తను తెచ్చుకున్న 50 గ్రాముల బ్రూ ప్యాకెట్ విప్పి సీసాలో పోస్తుంది. నాకు అర్థమైపోయింది ఈవిడ మళ్ళీ పెద్ద మజిలీనే ప్లాన్ చేసుకొచ్చిందని. నాకు చివ్వున కోపం తన్నుకొచ్చింది. కానీ అరిచి సాధించేదేమీ ఉండదని నాకు తెలుసు. ఆవిడలాగా మౌనంగా ఉంటూనే దేన్నైనా సాధించాలి. పల్లె అలవాట్ల ప్రకారం ఆవిడకి ఉదయం 8 కల్లా టిఫిను, మధ్యాహ్నం 12కి, రాత్రి 7 గంటలకి భోజనం కడుపులో పడిపోవాలి. అక్కడి నుంచి నరుక్క రావడం బెస్ట్ కదా. అందుకే టిఫిన్ 11కి, లంచ్ 3:30కి, డిన్నర్ రాత్రి 10కి సిద్ధం చేయడం మొదలుపెట్టాను. నిజానికి సిటీలో మా ఒరిజినల్ టైమింగ్స్ కూడా అవే. ఆకలికి ఆగలేక మనిషి నాలుగో రోజుకే డీలా పడిపోయింది. చందుకి చెప్పినట్టుంది, రోజు ఒక మిల్క్ బ్రెడ్ తెచ్చి టేబుల్ మీద పెడుతున్నాడు. చందు అటు ఆఫీస్కి వెళ్ళగానే దాన్ని నేను మేడ మీదికి పట్టుకెళ్ళిపోతున్నాను. నేను చెప్పిన ప్రకారం మా చిన్నమ్మాయి ఆవిడ కూర్చొని లేచిన కుర్చీని, సోఫాని పాతగుడ్డ తెచ్చి ఆవిడ ఎదురుగానే తుడుస్తుంది. ఆవిడకి జుట్టు బాగా రాలిపోతున్నట్టుంది. తల దువ్వుకొని నేల మీద వెంట్రుకల్ని తీసేలోగానే అది వచ్చి, అమ్మా నాకు వెంట్రుకల్ని చూస్తే ఎలర్జీ అని వాష్ బేసిన్ దగ్గరికి పరిగెత్తి రాని వామిటింగ్ని అభినయిస్తుంది. ఒకరోజు తన హెయిర్ బ్యాండ్ పోయిందని రోజంతా వెతికి అదేమో చూస్తానని ఆవిడ జుట్టుకి పెట్టుకున్న బ్యాండు తీయిచ్చింది. అక్కడితో ఆగకుండా ఆవిడ బ్యాగు వంపించి వెతికింది. ఆవిడ లోపలేం ఫీల్ అవుతుందో తెలీదు కానీ నవ్వుతూనే సూట్కేస్ కూడా విప్పి చూపించింది. వంచిన కళ్ళు ఎత్తి చూడలేదు. మా కాలనీలో డ్రైనేజీ పైప్ వర్కు జరుగుతుంది. ఆ రోజు మా ఇంటితో సహా మూడిండ్ల వాళ్ళకి సాయంకాలం నుంచి రేపు ఉదయం వరకు నీళ్లు వాడకం ఆపమని చెప్పారు. ఆవిడ మధ్యాహ్నం పండుకొని లేచి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళబోయింది. నీళ్లు వాడకూడదని చెప్పాను. వంటింటి ట్యాప్లో ఓ గ్లాసు నీళ్లు పట్టుకొని గేటు బయటికి నడిచింది. నీళ్లు పుక్కిలించి రోడ్డు మీద ఉమ్మేసింది. నేను వెనక నుంచి ఏమిటా పని, పిల్లలు నడిచే చోట అని అరిచాను. తుల్లిపడి నా వైపు చూసి మరెక్కడికెళ్ళను అంది. రోడ్డు కవతలి వైపు వేలు చూపించి ఎదుటి వరుసలో ఉన్న నా ఫ్రెండ్ లావణ్య ఇంటికి నాకు బాత్రూమ్ అర్జెంట్ అయి పరిగెత్తాను. నేను తిరిగొచ్చేసరికి సోఫాలో ఓ మూల కూర్చొని పైట చెంగుతో కళ్ళొత్తుకుంటుంది. నేను కసరడం మంచి పనైందని సంతోషించేలోగా ఆవిడ ఫోన్ రింగ్ అయింది. అవును తెలిసింది, ఎంత మంచి మనిషి అయినా ఎంత బాగా పలకరించేవారు, నాకు దుఃఖం ఆగట్లేదు అని చెప్తుంది. వయసు మళ్ళిన రచయిత ఒకైనా కాలం చేశాడట, దానికి ఈవిడ ఏడుపు. అన్నట్టు ఈవిడ కూడా కథలు కాకరకాయలు ఏవో గెలుకుతూ తన మాలోకంలో తనుంటుంది. ఆవిడ వచ్చిందని తెలిస్తే చాలు అభిమానులు, స్నేహితులు అంటూ ఎవరెవరో దిగిపోతుంటారు. ఇండ్లేదో ఆవిడ సొంతమైనట్టు వచ్చిన వాళ్ళని భోజనానికి ఆపేస్తుంది. ఊళ్ళో ఆవిడ ఎన్ని దాన ధర్మాలు చేసుకున్నా నాకు అనవసరం. అందుకే ఒకటి రెండు సార్లు చూసి ఆవిడెదురుగా చందుకి జలకిచ్చాను. ఏంటి చందు ఈ న్యూసెన్స్, ఇంట్లో ఉండమంటావా మా పుట్టింటికి వెళ్ళిపోమ్మంటావా? అత్త సొమ్ము అల్లుడు దారపోసినట్టుంది. ఆవిడకేం పోయింది, వండి పెట్టే వాళ్ళ పనైపోతుంది. వయసు మీరగానే సరికాదు, ఎదుటి వాళ్ళ కష్టం తెలిసి మసలుకోవాలి అంటూ. మొదటిసారి ఆవిడ ముఖం అవమానంతో పాలిపోవడం చూసి భలే ఆనందపడ్డాను. రాత్రి భోజనానికి ముందు నాతో నెమ్మదిగా అంది, ఈ వయసులో నేను రాత్రంతా బాత్రూంకి వెళ్లకుండా కష్టం, రోడ్డు కవతల ఖాళీ స్థలంలోకి వెళ్ళనా? నేను ఎగతాళిగా నవ్వాను. ఇదేమైనా మీ ఊరు అనుకుంటున్నారా? సీసీ కెమెరాలున్నాయి, ఎలాగో ఆపుకోవాలి మరి. నవ్వు ఆపుకోలేక మేడమిందికి పరిగెత్తాను. దొరికింది బకరా.
ఆవిడకేదో యూరిన్ ప్రాబ్లం ఉన్నట్టుంది. రాత్రికి ఆపుకోలేదట. మన బెడ్డు ఎక్కడ ఖరాబ్ చేస్తుందో కర్మ చందుతో అన్నాను. పిల్లలతో పాటు మీ అమ్మ వాళ్ళింటికి పంపించకపోయావా? రాత్రికి అక్కడే ఉండేది అన్నాడు. నేను విననట్టు అటు తిరిగి పడుకున్నాను. ఆ రాత్రి అన్నం తినలేదనుకుంటాను. ఆవిడ వంతు అన్నం కుక్కర్లో అలాగే ఉండిపోయింది. చందు కిందికి వచ్చాక ఆవిడకి కూడా వినిపించేలా విసుక్కున్నాను. అంతంత రేట్లు పోసి కొన్న బియ్యం వండి పారబోసుకోవడం, మరోపక్క చచ్చి చెడి వండే కష్టం ఎవ్వరికీ తెలియడం లేదు. పంతానికి ఆ అన్నంలో పెరుగు కలిపి మధ్యాహ్నం ఆవిడకదే పెట్టాను. కింద గదిలో ఉన్న పెద్ద స్ప్రింగ్ మంచం, దాని మీద ఖరీదైన ఫోమ్ పరుపు, తన సొంతమే అన్నంత హాయిగా ఆవిడ నిద్రపోతుంటే నాకు కసి ఆగదు. ఆ రాత్రి ఆవిడ తిన్న వెంటనే మంచమెక్కి నిద్రలోకి జారుకుంది. నా ప్లాను అమలు చేయటానికి అదే అదును. ఒక గిన్నెతో నీళ్లు పట్టుకెళ్ళి ఆవిడ కాళ్ల సందులో వంపేసి వెంటనే వంటింట్లోకి వచ్చేశాను. నిమిషాల్లో ఆ గదిలో లైటు వెలిగింది. ఆవిడ బట్టలు దులుపుకుంటూ బయటికొచ్చింది. నేను అప్పుడే నింపిన నీళ్ల సీసాలు పట్టుకుని పైకి వెళ్ళటానికి మెట్లెక్కబోతున్నాను. చిన్న పాప వాటర్ బాటిల్ ఏమైనా నా మంచం మీద పెట్టిందా అమ్మాయి, నీళ్లు ఒలికిపోయాయి అంది. తను ఒళ్ళు తుడుచుకునే టవల్ తీసి దుప్పటిని పరుపుని గబగబా తుడుస్తుంది. నేను ఒకే ఒక్క నిమిషంలో మా చిన్నదాన్ని చెయ్యి పట్టుకుని కిందికి లాక్కొచ్చి ఆవిడ ముందు నిలబెట్టాను. చెప్పు, నీళ్లు ఈవిడ మీద వంపేశావా అని అరిచాను. నిజంగా కొట్టేస్తాననుకుని భయపడి అంది. లేదమ్మా, నేనెప్పుడొచ్చానిక్కడికి అంటుంది. అయ్యో, మాట వరుస కన్నాను, పిల్లని భయపెట్టేయకమ్మా, పోనీలే నీళ్లే కదా, అవే ఆవిరైపోతాయిలే అంది. నీళ్ళే అయితే పర్వాలేదు అన్నాను ఆవిడ నడుం మించి కిందికి ఎగాదిగా చూస్తూ. ఒక్కసారిగా తెల్లబోయి నా వైపు అయోమయంగా చూసింది. ఎక్కడ తగలాలో అక్కడ తగిలిందని అనిపించింది. ఆ రాత్రి ఆవిడికి నిద్ర పట్టదు. నేను హ్యాపీగా నిద్రపోయాను. మర్నాడు చందు కిందికొచ్చే వేళకి పనమ్మాయి చేత ఆవిడ మంచం మింది దుప్పటి తీయించేసి పరుపుని డెటాల్ క్లాత్తో తుడిపిస్తున్నాను. ఆవిడ హాల్లో ఓ మూల కుర్చీలో కళ్ళు మూసుకొని ధ్యానంలో ఉన్నట్టు కూర్చుంది. ఏ మాట పైకి తేలదు. మొదట్నుంచి ఆవిడ బట్టల్ని వేరుగా ఉతికించి మా బట్టల నుంచి దూరంగా ఆరబెట్టించినా అసలు తన బట్టల్ని ఉతికించకపోయినా ఏమీ పట్టించుకోనట్టే ఉంటుంది. మా చిన్నదానికి ఆవిడ జానపద కథలు చెప్పడం, జియోగ్రాఫిక్ ఛానల్లో యానిమల్స్ని చూపించడం చేసేది. పిల్ల క్రమంగా ఆవిడకి దగ్గర కావడం మొదలుపెట్టింది. అలాంటి పిచ్చి పిచ్చి కథలు చెప్పి పిల్లను చెడగొట్టొద్దని, జంతువుల్ని చూపి భయపెట్టొద్దని వార్నింగ్ ఇచ్చాను.
మరోసారి ఊళ్ళో ఆవిడకి తెలిసిన ఒక ఆమె ఎవరో ఫోన్ చేసి హుషారుగా అరిచి చెప్తుంది, అమ్మగారు మీ దయ వల్ల నా కొడుక్కి ఉద్యోగం వచ్చింది, లోన్ పెట్టి ఇల్లు కొనుక్కున్నాడు, పెళ్లి కూడా కుదిరింది, ఇదంతా నా అదృష్టం అమ్మగారు, మీ ఆశీర్వాద బలం అంటూ. కొడుకు సంపాదన ఆమెకి అదృష్టం ఎలా అవుతుంది, అదంతా కోడలికి చెందుతుంది కదా అన్నాను. ఏదో చెప్పాలని నోరు తెరిచింది కానీ చెప్పలేక గుటకలు మింగింది. పిల్లలు ఎగ్జిబిషన్కి వెళ్దామని సరదా పడుతుంటే బయలుదేరాం. ఆవిడెప్పుడూ మడత నలగని చీరలో ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి చందు పిలవగానే వచ్చి కారెక్కింది. ఒకసారి ఏదో మూవీకి ఆవిడని తీసుకొస్తానంటే నేను మానేస్తానన్నాను. అప్పటి నుంచి చందు రమ్మన్నా ఆవిడ మాతో బయటికి రాదు. ఇవాళ మాత్రం నేను చెప్పులు కొనుక్కోవాలి, ఊళ్ళో చుట్టుపక్కల పిల్లలకి హెయిర్ క్లిప్స్ కొనాలి అంది చందుతో. చందు మమ్మల్ని ఎగ్జిబిషన్ గేటు దగ్గర దించేసి తన పని మీద వెళ్ళాడు. లోపలికి వెళుతూనే ఒక షాప్ ముందు స్టూల్ చూపించి, మీరు నడవలేరు, ఇక్కడ కూర్చోండి అన్నాను. అక్కడికి దగ్గరలో చెప్పులు, హెయిర్ క్లిప్స్ లేవు. 2 గంటల తర్వాత మేము తిరిగి వచ్చేసరికి ఆవిడ అక్కడే కూర్చొని దిక్కులు చూస్తుంది. దాహం వేసి కొనుక్కున్నట్టుంది. చేతిలో సగం తాగిన వాటర్ బాటిల్ ఉంది. 4 అడుగులు నడిచాక చెప్పు సవరించుకుంటూ బాటిల్ పట్టుకోమని నా చిన్న కూతురికి ఇచ్చింది. వెంటనే దాని చేతిలోంచి నేను ఆ బాటిల్ తీసుకొని నేల మీద పెట్టి ఫట్టుమని ఫుట్బాల్ని తన్నినట్టు ఒక్క తన్ను తన్నాను. అదెళ్ళి ఎక్కడో పడింది. అంతరంగంలో ఆవిడకా తన్ను నడుం మీద తగిలి ఉంటుంది. బాధతో మొహం క్షణాల్లో వడలిపోయింది. దారిలో మా చెల్లెలి ఇంటి దగ్గర ఆగి వాళ్ళకి కొన్ని చెప్పులు జతలు, హెయిర్ క్లిప్పులు ఇచ్చాను. ఆవిడ చూడాలని గమనించినట్టే కూర్చుంది. మా చెల్లి వాళ్లతో నవ్వుతూ మాట్లాడింది. ఆవిడ ప్రయాణం రేపనగా చందుని ప్రిపేర్ చేసి కిందికి తీసుకొచ్చాను. చందుని ఎక్కడ నొక్కి పెట్టాలో నాకు తెలుసు. పిల్లలు అతని గొప్ప వీక్నెస్. వాళ్ళ మెడ మీద చాకు పెట్టానంటే ఏం చెప్పినా వింటాడు. Thanks to TV serials. ఆవిడ టీవీలో న్యూస్ ఒక్కటే చూస్తుంది. ఆ టైంలో నేనొచ్చి ఛానల్ మార్చేస్తాను. ఆవిడ లేచి గదిలోకి వెళ్ళిపోతుంది. దీన్ని చందుకు ఎలా చెప్పాలో అలా చెప్పి తీసుకొచ్చాను. నేను ఛానల్ మార్చగానే ఆవిడ లేచి వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిపోతున్నావు, కూర్చో అని చందు అసహనంగా అరిచాడు. ఆవిడ చందు వైపు షాక్ తిన్నట్టు చూసి తిరిగి సోఫాలో కూలబడింది. నాకు తెలుసు ఆవిడ వీక్నెస్ చందు అని, అందుకే అట్నుంచి నరుక్కు రావడం. నేను టీవీని మ్యూట్లో పెట్టాను. నువ్వు రోజు ఇలాగే చేస్తున్నావట, తను రాగానే లేచిపోవడం, దానికి తను ఎంత బాధపడుతుందో తెలుసా అన్నాడు. ఆవిడ నా వైపు అయోమయంగా చూసింది. ఈ విల్లా కొన్నాక రమకి మేము నలుగురం తప్ప ఇంకెవరున్నా నచ్చడం లేదు. అందుకే తన పేరెంట్స్ని కూడా వేరే ఇంట్లో పెట్టింది. నువ్విలా వచ్చినప్పుడల్లా తను చాలా డిస్టర్బ్ అయిపోతుంది. అయినా నీకోసం అన్నీ చేస్తుంది. ఆ ఇరిటేషన్కి తన హెల్త్ పాడైపోతుందేమోనని భయం వేస్తుంది. నీకు ఇక్కడే ఉండాలనిపిస్తుంటే చెప్పు. అక్కడ నువ్వున్న ఇండ్లు, నీ పేర ఉన్న అరెకరం భూమి అమ్మేసి ఇక్కడే ఒక సింగిల్ బెడ్రూమ్ ఫ్లాటు కొంటాను. నీకు ఎలాగూ ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది కదా, అది నీ ఖర్చులకి సరిపోతుందనుకుంటాను. చాలకపోతే ఏమైనా అవసరం పడితే నేను ఇస్తాలే అన్నాడు. ఒకప్పుడు ఈ క్రింద బెడ్రూమ్ మేము వాడడం లేదులే, నీకిష్టం వచ్చినన్ని రోజులు ఉంటూ ఉండు అన్న చందూనే. ఆవిడ పెదవుల మీద నవ్వు కాని నవ్వొకటి కదలాడింది. చందు, నేను తిండికి లేక నీ ఇంటికి రావడం లేదురా. మిమ్మల్ని చూడాలని మనసాగక వస్తున్నాను. నిజానికి రమా పిల్లలు నా నుంచి అంత దూరంగా ఉంటున్నందుకైనా నేను ఈ ఇంటికి రాకూడదు, నాకు తెలుసు. ఏంటో వెర్రి మనసు, చెప్పినా వినదు. నాకీ వయసులో ఈ ఒంటరి జీవితంలో కొత్త ఇండ్లు, తెలియని మనుషుల మధ్య జీవితం అవసరమా? నీది ఎంత పెద్ద విల్లా అయినా నాదిక్కడ స్వతంత్రం లేని జైలు జీవితమే. దానికి తోడు ఎన్నెన్ని అవమానాలు. నేను రమాని ఏమీ తప్పు పట్టను. ఆ అమ్మాయి సంస్కారం అది. నిన్ను కన్నప్పుడు పడ్డ 3 రోజుల బాధ, నా ప్రాణం పోయినా నిన్ను బతికించమని డాక్టర్లను వేడుకున్న క్షణాలు. ఆ రోజుల్లో బడిపంతులకు వచ్చే కొద్దిపాటి జీతంతో మరో బిడ్డ పుడితే నీకు న్యాయం చేయలేమోనని మేము తీసుకున్న నిర్ణయం నీ మీదే ప్రాణాలు నిలుపుకున్న ఒక తెలివి తక్కువతనం. అవును, తెలివి తక్కువతనమే. ఎదుటి వాళ్ళని ఆత్మన్యూనతకి గురి చేసి సంతోషించడం ఇదా నేను నీకు నేర్పిన సంస్కారం? మా బాధ్యత తీర్చుకున్నాక మిమ్మల్ని వదిలేయాలని, మేము మీకు భారం కాకూడదని తెలుసు. ఆర్థికంగా వెసులుబాటు లేని పేదవాళ్లు రోడ్డున పడుతున్నారని తెలుసు. ఇంకెప్పుడు మీ ఇంటికి రానులే, బాధపడకమ్మా రమా. ఇండ్లు మీ నలుగురికే పరిమితమని ముందే తెలిస్తే వచ్చేదాన్ని కాదు. నువ్వు ఏనాడు అత్తమ్మ అని పిలవనప్పుడే నేను అర్థం చేసుకుని ఉండాలి కదా. నిజానికి నా వయసు వాళ్ళు ధైర్యంగా ఉండాల్సింది ఇలాంటి సందర్భాల్లోనే. ఆ కళ్ళల్లో ఉరుకుతున్న నీటిని బలవంతంగా ఆపుకుంటుంది. మీ ప్రవర్తనలేవి బయటికి చెప్పుకోలేక లోలోపలే కుమిలిపోతూ కూడా మీ గురించి గొప్పగా చెప్పుకుంటున్న జనరేషన్ మాది అంది. అది కాదు, ఈ వయసులో నువ్వక్కడ ఎప్పుడెలా ఉంటావో అని కన్సర్న్. నీళ్లు నములుతూ చందు ఏవో చెప్పబోయాడు. వినకుండా ఆవిడ లేచి గదిలోకి వెళ్ళిపోయింది. Thank God, ఇంకో 4 ఏళ్ల తర్వాత ఈవిడకి కాలో చెయ్యో వంగితే చాకరీ ఎవడు చేస్తాడు? ట్రైన్ ఇంకా 2 గంటల టైం ఉందనగా చందు కారు బయట పెట్టాడు. ఎప్పట్లాగే ఆవిడ పిల్లలిద్దరికీ చెరో 5,000 చేతిలో పెట్టింది. ఆవిడ కారెక్కబోతుండగా గంట క్రితం వచ్చి ఇంట్లో ఉన్న మా అమ్మ బయటికొచ్చి, బాబూ చందు, ఆవిడ గారిని MMTS ఎక్కించేసి వచ్చేనాయనా పెద్ద టేషన్ వరకు వెళ్ళకు, నువ్వస్సలే ఆకలికి ఆగలేవు అంది. వెనక్కి తిరిగి చూసి నవ్వి నవ్వక నవ్వినా ఆవిడ పెదవుల మీద విరిసిన భావమేమిటో నాకు అర్థం కాలేదు. ఆ ఏమిటైతే మనకెందుకులే, నాకేం భయం, నేను ఆడపిల్లల తల్లిని. Thank God! తెలుసా కథల పోటీలో సాధారణ ప్రచురణకు ఎంపికైన కథ.